సో మీరు సమాజంలో జరుగుతున్న అన్ని విషయాల గురించి తెలుసుకోవాలి, జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఆడపిల్లలకి ఈ సమాజంలో అస్సలు సేఫ్టీ లేదు. రోజుకొక్క న్యూస్, బా మనసుని కలిచివేసే న్యూస్ చూస్తున్నప్పుడల్లా ఆఫీస్లో కూర్చొని మీరు ఎలా ఉన్నారా ట్యూషన్లో, మీరు జాగ్రత్తగా ఉన్నారా లేదా, మీరు అసలు సేఫ్టీగానే ఉన్నారా అని మీ గురించి తలుచుకుంటున్నప్పుడల్లా నా గుండె పిండేసినట్టు అయిపోతుంది తెలుసా నాన్న. కానీ తప్పదు, బండి ముందుకెళ్ళాలంటే నేను జాబ్కి వెళ్ళాలి, డాడీ జాబ్కి వెళ్ళాలి, మీరు స్కూల్స్కి వెళ్ళాలి, ట్యూషన్స్కి వెళ్ళాలి, అన్నీ నేర్చుకోవాలి, ముందుకు రావాలి. ఇలా ముందుకెళ్ళే టైంలో మనకి చాలా ఎదురు దెబ్బలు తగులుతాయి. అందులోనూ ఆడపిల్లలకి చాలా రకాల టాస్కులు తగులుతాయి. మీరు ఒక్కొక్క దాన్ని చాలా తెలివిగా దాటుకుంటూ రావాలి నాన్న. మీకు ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ జరిగిన ఒక న్యూస్ చెప్తాను. ఒక చిన్న పాప చాలా సెకండ్ క్లాస్ థర్డ్ క్లాస్ చదువుతుంది, న్యూస్లో చూశాను. ఆ పాప జస్ట్ ప్లే గ్రౌండ్కి ఆడుకోవడానికి వెళ్ళింది. అప్పుడు ఏం జరిగిందంటే వాళ్ళ పేరెంట్స్ ఎవరూ లేరు, తను ఒక్కటే ఆడుకుంటుంది. సిక్స్త్ క్లాస్ చదివే పిల్లలు అంటే చాలా చిన్న పిల్లలు, వాళ్ళు కూడా అప్పుడే హై స్కూల్కి వెళ్ళారు. ఆ వాళ్ళు కూడా ఆడుకోవడానికి ఆ ప్లే స్కూల్కి వెళ్ళి ఆ పిల్ల మీద కన్నేశారు. చూసారా, ఆడుకోవడానికి వెళ్ళినట్టుగా వెళ్ళి ఆ పిల్ల ఒంటరిగా ఉండడం గమనించి ఆ పిల్లని ఎవరూ లేని మారుమూల ప్రాంతానికి తీసుకెళ్ళి ఇబ్బంది పెట్టి ఆ పిల్ల మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత చెప్పేస్తుందేమో వాళ్ళ పేరెంట్స్కి అని చెప్పేసి ఒక ప్లేస్లోకి తోసేశారు. ఆ పిల్ల చనిపోయింది. అలాగా ఆడపిల్ల ఒంటరిగా దొరికితే ఎవ్వరూ వదలరు నాన్న. కాబట్టి ప్రతి చోట మనకి ఎవరు మంచి ఎవరు చెడు అనేది తెలుసుకునే వయసు మీది కాదు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళతో మనం జాగ్రత్తగా ఉండాలి. అది చిన్నవాళ్ళవని పెద్దవాళ్ళవని, మగాడు ఆడవాళ్ళైనా సరే కొంచెం అనుమానంగా కనిపిస్తే మనం వాళ్ళతో సేఫ్టీగా, మనం అంత ఫ్రీగా అన్నోన్ పర్సన్స్తో మూవ్ అవ్వకూడదు. స్కూల్కి వెళ్ళామా, మన వర్క్ చేసుకున్నామా, ట్యూషన్కి వెళ్ళామా, మనం చదువుకున్నామా, అమ్మ స్నాక్స్ పెడితే తిన్నామా, ఎప్పుడైనా పక్క కొట్టుకెళ్ళి అవి కొనుక్కొని ఇవి కొనుక్కొని తాగడం అనేది అస్సలు చేయొద్దు చెప్తున్నా. కూల్ డ్రింక్స్ తాగడం బయటికి వెళ్ళి ఇట్లాంటివి అస్సలు చేయొద్దు. కూల్ డ్రింక్స్లో కూడా మత్తు మందు కలిపేసే అవకాశాలు ఉన్నాయి. అలా అని భయపడుతూ ఉండమని కాదు, సేఫ్టీగా ఉండండి. జరిగేదాన్ని ముందుగా గ్రహించగలగాలి. అర్థమైందా? ఒంటరిగా ఒంటరిగా వెళ్ళ వెళ్ళేటప్పుడు ఆ అయితే ఆ ఏరియా మన బాగా సేఫ్టీ అయిన ఏరియా, మన ఇంటి దగ్గర ఏరియా అయి ఉండాలి.
అర్థమైందమ్మా.
లేదా మనతో పాటుగా ఒక పెద్దవాళ్ళు ఎవరైనా ఉండాలి. అది అమ్మ కానీ నాన్న కానీ అక్క కానీ అన్నయ్య కానీ ఉండాలి. అర్థమైందా?
అర్థమైందమ్మా.
నాలాగా చాలామంది నా కొలీగ్స్లో కూడా ఇలాగ ఆడపిల్లల్ని స్కూళ్ళకి పంపించి ఆఫీసుల్లో కూర్చుని టెన్షన్ పడుతున్న చాలామంది కొలీగ్స్ని నేను చూస్తున్నాను. కాబట్టి దేవుణ్ణి ప్రే చేయడం తప్పితే మనం ఏం చేయలేము. ఇట్లాంటి నీచులు ఉన్న సమాజం నుంచి నా పిల్లల్ని కాపాడమని దేవుడికి దండం పెట్టుకోవడం తప్పితే నేనేం చేయలేను. కాబట్టి మీ పిల్లల్ని కూడా మీరు జాగ్రత్తగా గైడ్ చేసుకుంటూ, ఆడపిల్లలనే కాదు మగపిల్లలైనా సరే వీలైనంత వరకు వాళ్ళతో ఫ్రెండ్లీగా ఉండి వాళ్ళకి ఏం జరుగుతుందో అనుక్షణం తెలుసుకుంటూ వాళ్ళకి మంచి సూచనలు ఇస్తూ వాళ్ళని మంచి దారిలో నడిపించాల్సిన బాధ్యత తల్లిదండ్రులుగా మనకి ఉంది. సో ఈ చిన్న వీడియో ద్వారా నేను పడుతున్న వేదనని మీకు కూడా చెప్పాలనిపించింది, అందుకే ఈ వీడియో తీశాను. ఎవరో ఒకరిద్దరికైనా ఉపయోగపడితే నేను సంతోషిస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.